తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద ఎవరైతే రైతు భరోసా డబ్బుల కోసం పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి బ్యాంక్ ఖాతాలలో రేపు ఆరు వేల రూపాయలు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఫైనల్ తేదీ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ తారీఖు నుంచి ఎవరైతే రైతులు ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో, ఇటువంటి రెండు అదిరిపోయే అప్డేట్స్ అనేది వారి బ్యాంక్ ఖాతాకి వారి ఖాతాకి అనేది చేయించుకొని ఉంటారో కేవలం అటువంటి వారికి మాత్రమే యాసంగి రైతు భరోసా డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయా జిల్లా బ్యాంక్ ఖాతాలో రైతుల ఖాతాలలో డబ్బులను అయితే ఈ ఆరు వేల రూపాయలనైతే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి కలిగి ఉన్న రైతులు, ఎటువంటి ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు ముందుగా ఎటువంటి రైతులకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అటు మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం విడుదలకు ఇప్పటివరకు జీవోని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్ రాగానే పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం కేవలం ఇటువంటి రైతులు ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ మరియు అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి రైతులకు ముందుగా ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి ముందుగా ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు జమ చేయబోతున్నారో పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి చాలామందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో యాసంగి రైతు భరోసా డబ్బులు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు ఇక ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నవంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరికి ఎవరికైతే మొన్నటిదాకా రెండు నెలల మూడు నెలల ముందుగా వానాకాల రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటివరకు జమ కాలేదో వారికి వానాకాల సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకు రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి ఆరు వేల యాసంగి రైతు భరోసా డబ్బులు, రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని ఒకేసారి రైతన్నల ఖాతాలలో మనకి ఈ నవంబర్ నెల ముప్పై తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే విడుదల చేసేందుకు భారీ ఎత్తున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కసరత్తులు మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డబ్బులు ఎవరికైతే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేవి చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.